చేసి వాళ్ళ చూస్తే రేపొద్దున సినిమాల్లో అవకాశం రావచ్చు, స్టోరీ బాగా రాశాడంటే సినిమా కథ అడగచ్చు.
అవును సార్, అవును
సో ఇది గివింగ్ బ్యాక్ రామోజీరావు డ్రీమ్ అదేనమ్మా.
అవును,
ఆయన హ్యాట్స్ ఆఫ్. మేము ఇద్దరం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం.
the vision. అవును అవును సార్.
ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, చిన్న సినిమాలు కూడా తీయాలని, చిన్న చిన్న కథలు కూడా తీయాలి అనేవాడు.
అయితే సార్ వీళ్ళంటే షార్ట్ ఫిలిమ్స్ ఫార్మాట్ నుంచి వచ్చారు, ఆ తక్కువ టైంలో ఎలాగ చేయాలన్నది బాగా అలవాటు అయిపోయి ఉంటుంది ఆలోచించి. కానీ మీరు ఒక హ్యూజ్ గ్రాండియర్ మూవీస్ నుంచి వచ్చారు, two and half three hours సినిమాలు తీస్తూ అందులో పాటలు ఫైట్లు అనే రకరకాల కమర్షియల్ ఎలిమెంట్స్ని అంత గ్రాండ్గా ప్రజెంట్ చేస్తూ వచ్చిన మీకు ఈ ఫార్మాట్లోకి వెళ్ళడం, బ్లెండ్ అవ్వడం అనేది ఎలా అనిపించింది అసలు?
బాగా చాలా హ్యాపీగా ఉందమ్మా. సోది లేకుండా పాయింట్ తీయటం, నేనేంటంటే వీళ్ళు భయపడకుండా ఉండటం కోసం అని చెప్పేసి నేను వాళ్ళతో నా ఆర్టిస్టులని రేపొద్దున ఆర్టిస్టులు అయిన తర్వాత డైరెక్టర్తో ఎలా ఉండాలి, లేకపోతే డైరెక్షన్ చేసినప్పుడు ఆర్టిస్ట్ని ఎట్లా చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను, నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇందులో ఫైనల్గా ఇంకొక సీక్రెట్ ఏంటంటే నేనే పాట కూడా రాశాను ఇందులో.
ఎస్.
ఈ మధ్య మూడు నాలుగు పాటలు రాశాను. నా ఎందుకు రాశానో ఎలా రాశానో నాకు తెలియదు. చంద్రబోసు నాలో పూనినాడు.
అంటే ఇప్పుడు ఆ పాట ఎలాంటి పాట, ఎప్పుడు వినబోతున్నాం? డైరెక్ట్గా సిక్స్త్న?
శ్రీరామనవమి నాడు రిలీజ్ అవటం కోఇన్సిడెన్స్.
అవును.
మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ రామదాసు శ్రీరామనవమి తరఫున నాగార్జున వచ్చే ఫస్ట్ చేయబోతున్నాడు, ఫస్ట్ లాంచ్ చేయటం.
ఓకే. ఓ వావ్. అంటే ఈలోపు మాకు పాట వినే అవకాశం లేదంటారా? సోనియా పాడితే బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
అసలు నా పాట ఏంటో నేను నాకే తెలీదు,
లిప్ ఉండదు,
తెలీదా?
అది పోస్ట్లో యాడ్ అయిన సాంగ్ అది.
నాకే సార్ నాకే సర్ప్రైజ్ ఇది.
ఓకే, అంటే బీజిఎంలో భాగంగా పోస్ట్ ప్రొడక్షన్లో యాడ్
ఆ, అంతే.
స్టోరీ చెప్తాను, స్టో
అయింది. Right right right.
Story
స్టోరీకి.
So montage okay okay.
story oriented song, montage song.
But
అంటే పండు ఏం పడదు, అదొక
but best part
emotion ఉండేది సాంగ్.
లిరిక్స్లో పండు ఉండే ఉంటుంది.
ఫ్రూట్ఫుల్ emotions ఉంటాయి.
best
ఓకే.
అంటే కొన్ని ఫ్రేమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటాయి కంపల్సరీ కదా సార్, నాకు గుర్తుంది.
క్యాప్సికమ్ ఉందంతే.
నో నో జామకాయ ఉంది ఒక, యా సాంగ్లో కాదు బట్ సీన్లో అయితే ఉంటుంది.
జామకాయ ఉంది. అంటే సాంగ్లో లేదు, జస్ట్ సీన్లో ఉంది.
యా.
Okay.
But the best part is that మీరు అడిగారు ఈ షార్ట్ స్టోరీ అంత పెద్ద మూవీ చేసి కూడా మళ్ళీ ఈ షార్ట్ స్టోరీ ఎంత గ్రాండియర్గా, మాకు అసలు ఆ ఫీలింగే రాలేదు ఇది ఒక షార్ట్ స్టోరీ అని.
ఓకే.
Because ఒక యాక్టర్స్కి కూడా లైక్ మాకు ఒక ఎయిటీ పర్సెంట్ ఇది, తర్వాత ట్వంటీ పర్సెంట్ ఇన్పుట్స్ తీసుకుంటాం. బట్ ఇక్కడ అలా కాదు, ఈవెన్ వెరీ మైన్యూట్ ఎక్స్ప్రెషన్ కూడా సార్ ఆ సీన్కి ఆ లైన్కి చేసి చూపించడం జరిగింది.
Wow.
నేను ఎనాక్ట్ చేస్తున్న ప్రతి సీన్లో ఇప్పుడు నేను చూసుకుంటే నాకు సార్ చూపించిందే కనిపిస్తుంది ఫర్ షూర్. ఎందుకంటే ఇప్పటికీ he comes ఆ సీన్లో ఆ దీనికి ఆ ఎక్స్ప్రెషన్ చేసి మరీ చూపి చూపిస్తారు.
Wow,
అందులోని అలాంటివి నేర్చుకోవడం అన్నది ఈ టైంలో చాలా అదృష్టం మాకు. అది ఇది గుర్తున్నాయి. Yeah,
మీరు చాలా ఊరిస్తున్నారు తెలుసా, అన్నీ చెప్పకుండా చెప్తూనే వెయిట్ చేయిస్తున్నారు. But actually sir, what is life partner about? అంటే లైఫ్ పార్ట్నర్ అంటే కపుల్ మధ్య ఒక ఇది కథేమో అని అర్థం అవుతోంది, కానీ కపుల్ మధ్య రకరకాలు ఉండొచ్చు కదా, రొమాన్స్ ఉండొచ్చు, గొడవలు ఉండొచ్చు, అండర్స్టాండింగ్ ఉండొచ్చు. అలా ఏ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ పార్ట్నర్ని మేము చూడబోతున్నాం?
cute triangle love story
basically మనం ఒకరి మీద ఫీలింగ్స్ కలుగుతాయి, అది లవ్ ఆర్ ఎల్స్ ఏదైనా, అంటే మన టీనేజ్లో కానీ ఏదైనా ఆ మనిషి మనతో ఉండొచ్చు లేకపోవచ్చు, బట్ ఆ ఎమోషన్ అయితే మాత్రం ఎప్పటికీ మనకి గుండెల్లో ఉంట్ ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది.
ఓకే,
సో అంతవరకే చెప్తా.
చెప్పగలరు సార్? చెప్తారు సార్, మీరు చెప్పండి సార్. లైఫ్ పార్ట్నర్
అంటే పెళ్ళాం అనమాట.
timing.
మళ్ళీ ఈ స్టోరీ దానికి రిలేటెడ్ అనుకుంటారేమో సార్.
అందులో నా పెళ్ళాం అన్నాను.
Okay sir, what is life partner according to you sir?
నా లైఫ్ పార్ట్నర్ డైరెక్షన్ అనమాట, తర్వాత ఫ్యామిలీ. ఇప్పటికీ
నిర్మోహమాటంగా ఆన్ కెమెరా చెప్పారు.
కాదు, నాకు ప్రతి క్షణం రాత్రి వెళ్తూ కూడా తను రాసిన స్క్రిప్ట్ తీసుకెళ్ళి కరెక్ట్ చేసుకోవటం.
సజెషన్స్ రాయడం, పక్కన మాకు రాసిస్తారు, పొద్దున్నే చూసి మళ్ళీ దానికి తగ్గట్టుగా మళ్ళీ వేరే పర్స్పెక్టివ్లో మళ్ళీ రాయడం.
ఓకే ఓకే.
ఇప్పుడు డైరెక్షన్ క్లాస్లో కూడా అమ్మా కొత్త డైరెక్టర్స్ ఎందుకు డైరెక్టర్లు అవుదాం అన్న వాళ్ళకి మెయిన్గా అదే చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఇప్పుడు సోనియా కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ కొత్తగా వచ్చిన వాళ్ళని నువ్వు నీ పాట నువ్వు రాసేసావు ఇట్లా చెయ్యి అని చెప్పాలంటే ఏం చేయమంటారు అని అడిగితే, ఇంట్లో అద్దం పెట్టుకో, నువ్వు అద్దం పెట్టుకుని నువ్వు ఒకవేళ అడిగితే ఇదిగో ఇలా చెయ్యి ఇలా చెయ్యి అంటానికి అవన్నీ కూడా నేను విజువల్స్ చూపించేసాను అనమాట.
అదే అవును
అది దాని దాని మలాన డైరెక్షన్ చేయటం అనేది ఊరిన కెమెరా పెట్టేయటం లెన్స్ పెట్టేయటం కాదు, ఆర్టిస్ట్కి ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో మనకి ఇలా కావాలని తెలియాలి. అసలు అందరూ
అవును
ఒకలాగా చేయలేరు కదమ్మా.
అవును సార్.
ఇప్పుడు దేవతలో శ్రీదేవి, జయప్రద ఇద్దరు గొప్ప ఆర్టిస్టులే, అయినా ఒక కాంప్లికేటెడ్ సీన్ పెట్టాను.
అవును.
ఇద్దరు సైలెంట్గా ఉండాలి, ఒకరు మాట్లాడ ఎవరు ముందు మాట్లాడాలని. ఈ ఈ గ్యాప్లో ఏం చేయాలి సైలెంట్గా ఉంటే? ఎంత గొప్ప నటులైనా కూడా కొన్ని కొన్ని ఇబ్బంది ఉంటాయి కదా.
అవును సార్.
అప్పుడు చూచాగా మీరేం చేస్తారు చూడండి అని చెప్పి నేను కొన్ని సజెషన్స్ ఇవ్వటం అంతే కదా.
అవును.
ఇద్దరు గొప్పాళ్ళు.
అవును సార్.
సో వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్టర్ కూడా చెప్పాలి. అందుకనే నాకు ఇందాక అన్నానంటే డైరెక్షన్ అనేది నా ప్యాషన్ అనమాట. మా ఫాదరు ప్రేమనగర్ తీశాడు, అలాంటి సినిమా నేను తీయలేకపోయానే.
Right.
But ఈ సబ్జెక్ట్ మటుకు బాగా నాకు ఇష్టమైన సబ్జెక్టు. ఈ పిల్లని నేను అడాప్ట్ చేసుకుంటాను కూడా చెప్పాను. వెరీ నైస్ నైస్ గర్ల్ అమ్మా, nice girl And మంచి క్యారెక్టర్ ఉన్న సింహాచలం విశాఖపట్నం పుణ్య పుణ్యక్షేత్రం నుంచి వచ్చాడు.
Amazing, amazing. సార్, ఇప్పుడు ప్రతి డైరెక్టర్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. మీ మీ సినిమాలే మాకు ఒక పెద్ద లైబ్రరీ. అసలు ఆ సినిమాల్ని చూసే బోల్డ్ నేర్చుకోవచ్చు. అలాంటిది మీకు దగ్గరగా ఉంటూ నేర్చుకునే అదృష్టం కూడా ఇలా ఎంతోమందికి కలుగుతుంది. దానికి first of all thank you sir. అయితే ఈతనిలో ఉండే స్పెషాలిటీ ఏంటంటారు రామ్కీకి సంబంధించి డైరెక్టర్గా మీరు చెప్తే బాగుంటుంది.
అంటే వచ్చే కూడా చెప్పా చెప్తూ ఉంటాను. బేసిక్గా ఇతను ఆర్టిస్ట్ కూడా అవటం వలన వర్క్షాప్ చాలా ఈజీ అయిపోతుంది. ఈ అమ్మాయి కూడా వర్క్షాప్ చేసింది. వర్క్షాప్లో డైలాగులు ఇచ్చి మామూలుగా చదివేయండి అంటే కూర్చుని ఈ సీన్ ఎక్స్ప్లెయిన్ చేసి, సో అతను బాగా మంచి ఆర్టిస్ట్ కనుక కూడా, సో అతను కూడా బ్రేక్ రావాలని, మా మా అమ్మాయికి మంచి బ్రేక్ రావాలని ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటాను, నెక్స్ట్ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నాగా
అవును, నాగబంధం.
నాగబంధం
నాగబంధం సినిమాలో చేస్తుంది. విరూపాక్షలో క్యారెక్టర్ కూడా నాకు బాగా నచ్చింది.
అవును అవును సార్.
అంటే పాపం ఎక్కువ మంది ఉన్నారమ్మా, అవకాశం వస్తే. ఇప్పుడు ఇటువంటి ఆటల్లో ఏంటంటే అరగంటలో ఒట్టి కథ ఉంటుంది కనుక చాలా స్కోప్ ఉంటుందమ్మా ఆర్టిస్టులకి కానీ మ్యూజిక్ వాళ్ళకి కానీ.
అవును సార్. అంటే ఇంపార్టెన్స్ లేని ఏ పాత్ర రాదు, ఏ సిచ్యువేషన్ రాదు.
ఉండు.
అవును అవును సార్, కరెక్ట్.
సో ఇది మా శ్రీరామనవమి సందర్భంగా నేను తీసింది లవ్ పార్ట్నర్ అనేది మన సతీష్ వెంకటేష్ తీసిన రెండు రిలీజ్ అవుతున్నాయి. ఈటీవీకి సరిగ్గా రామదాస్ తీసిన నాతో నా దాంతో స్టార్ట్ చేయటం అనేది నాకు కోఇన్సిడెన్స్ ఉండి I'm very happy. అందరికీ ప్రేక్షకులకి ఈటీవీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thank you sir, thank you so much. Thank you so much for your time, for your you know wonderful words and blessings to all of us. Thank you so much. Thank you Ramki garu and Sonia, thank you. So అదండి, ఇప్పటిదాకా మనం ఈ కాన్వర్జేషన్లో మీరు విన్నట్టయితే బోల్డ్ అని అద్భుతమైన, అందమైన, ఆహ్లాదకరమైన, ఆలోచింపజేసే బోల్డ్ అని కథల్ని మన ముందుకి కథాసుధ ప్రతి ఆదివారం ఒక మంచి కథతో మన ముందుకు వస్తుంది. కథలంటే మనకు ఎవరికి నచ్చో చెప్పండి, చిన్నప్పటి నుంచి కథలు వింటూ చూస్తూనే పెరుగుతూ ఉంటాం కాబట్టి ప్రతి ఆదివారం మనల్ని అలరించడానికి వస్తున్న కథాసుధని మిస్ అవ్వకుండా చూడండి. అయితే ఈ ఆదివారం ఆరో తేదీ నుంచి లైఫ్ పార్ట్నర్ అలాగే ఉత్తరం అనే ఈ రెండు కథ